స్థానిక శుభోదయ రుమటాలజీ హాస్పిటల్ అంటూ కన్సల్ట్ రుమటాలజిస్ట్ మేము ఇదివరకు ఓల్డ్ లూపల్స్ డే మే టెన్త్ నాడు వాకర్స్ అసోసియేషన్లో ఒక టూ త్రీ వాకర్స్ పార్క్లో మనము ఓల్డ్ లూపర్స్ డే గురించి అవగాహన సదస్సు అదేవిధంగా ర్యాలీ అదేవిధంగా ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేశాము సో దాన్ని కంటిన్యూషన్ భాగంగా ఈ ఓల్డ్ లూపర్స్ డే థీమ్ వచ్చి ఎంపవర్మెంట్ త్రూ నాలెడ్జ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ అంటే ఈ లూపస్ యొక్క సిప్టమ్స్ అది ఎలా వస్తుంది దానికి ఇచ్చే వైద్య విధానము దాంట్లో ప్రతి ఒక్కరు యంగ్ లేడీస్లో ఈ డిసీజ్ వస్తుంది కాబట్టి సో యంగ్ లేడీస్ ఈ డిసీజ్ మీద అవగాహన కలిగి తొలి దశలోనే జాయింట్ పెయిన్స్ కానీ లేకపోతే ర్యాషెస్ కానీ సన్ అలర్జీ అంటే ఫోటో సెన్సిటివిటీ అంటే సూర్యకిరణాలు తగిలినప్పుడు చర్మము మీద రకరకాల ర్యాషెస్ రావడము నోట్లో పుండ్ రావడము అదేవిధంగా వెంట్రుకలు రాలిపోవడము సో యూరిన్లో కానీ ప్రోటీన్స్ వెళ్ళిపోవడము లేకపోతే ఏమైనా చెస్ట్ పెయిన్ తరచూ ఫీవరు ఇటువంటి లక్షణాల మీద అవగాహన పెంచడానికి మేము వాకర్స్లో వేరియస్ వాకర్స్ అసోసియేషన్ ద్వారా మేము ప్రజల్లోకి ఈ అవగాహనని ఇచ్చాము సో అంటే ఒక నాలెడ్జ్ అంటే మనము ఈ యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనే ఒక నాలెడ్జ్ అదేవిధంగా వైద్యము జబ్బు ఎందుకు వస్తున్న నాలెడ్జ్ షేరింగ్ విత్ పబ్లిక్ సో దట్ పబ్లిక్ అవేర్నెస్ ఉంటే ఈ డిజీస్ని తొలిదశలోనే కనుక్కొని వైద్యం చేసుకుంటే ఇది ఆర్గాన్స్ వరకు పోకుండా సో దట్ దే కెన్ లీడ్ ఏ వెరీ హ్యాపీ లైఫ్ విత్ లెస్ మెడిసిన్స్ అండ్ లెస్ సైడ్ ఎఫెక్ట్స్ అదేవిధంగా ఇప్పుడు మంచి మంచి మందులు కూడా అందుబాటులో వచ్చాయి కాబట్టి సో అవగాహన లోపం వల్లే తొలిదశలో మనం తీసుకోలేకపోతున్నారు సో ఈ వైద్యానికి ఈ లూపస్ వ్యాధి అనే వ్యాధి మీద అవగాహన లేకపోవడం వల్ల డాక్టర్స్ సరికి పేషెంట్స్ రావడానికి సుమారు ప్రపంచం మొత్తం కూడా ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ డిలే అనేది జరుగుతుంది చాలా వరకు సో ఈ డిలే మనం ఎంత అరికడితే మనం ఆర్గాన్స్ ఎఫెక్ట్ అయ్యే లోపలే మనము ఈ లూపస్ వ్యాధి వస్తువులకి మంచి వైద్యం అందించవచ్చు వాళ్ళు చక్కని జీవితము వాళ్ళ వర్క్ లేకపోతే ఫ్యామిలీ లైఫ్ ప్రెగ్నెన్సీ ఇటువంటివన్నీ కూడా వాళ్ళు హ్యాపీగా చేసుకోవచ్చు సో ఆ కంటిన్యూషన్ పరంగా అంటే నాలెడ్జ్ పేషెంట్స్కి పబ్లిక్ ఇవ్వడమే కాకుండా మేము ఒక సీఎంఏ రూపంలో ఈ డిఫరెంట్ ఆర్గాన్స్ ఈ డిజీస్ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ఈ లూపస్ వ్యాధి వచ్చే నరాల సమస్య గురించి నరాల డాక్టర్ దగ్గర నుంచి అదేవిధంగా లూపస్ వ్యాధి వల్ల చర్మ సమస్యలు వస్తాయి కాబట్టి చర్మ డాక్టర్ డాక్టర్ ద్వారా అదేవిధంగా ఇది పేగులు అదేవిధంగా లివర్ నోట్లు